కేంద్ర ప్రభుత్వం గ్రామీణ తపాలా ఉద్యోగుల సంక్షేమం కోసం నియమించిన కమలేష్ చంద్ర కమిటీ ఇచ్చిన సానుకూల సిఫారసులను అమలు చెయ్యని కారణంగా కామ్రేడ్ మహాదేవయ్య నాయకత్వంలో ఆల్ ఇండియా గ్రామీణ్ డాక్ సేవా యూనియన్ ఆధ్వర్యంలో తక్షణమే కమలేష్ చంద్ర కమిటీ సిఫారసులు అమలు చేయాలని డిమాండ్ చేశారు. సమ్మెకు నాయకత్వం వహించినందున కామ్రేడ్ మహాదేవయ్యని ఛార్జ్షీట్ ఇచ్చి కక్షపూరితంగా ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి ఉద్యోగం నుంచి తొలగించిన నేపథ్యంలో ఈ రోజు దేశవ్యాప్తంగా National Federation of Postal Employees మరియు ఆల్ ఇండియా గ్రామీణ డాక్ సేవక్ సంఘాల పిలుపు మేరకు దేశవ్యాప్తంగా అన్ని తపాలా కార్యాలయాల ఎదుట నిరసన కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా తిరుపతి పోస్టల్ డివిజన్లో ఉన్న అన్ని పోస్టాఫీసుల ఎదుట ఉద్యోగులు తక్షణమే తమ నాయకుడిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. తిరుపతి జిల్లా కేంద్రంలోని ప్రధాన తపాలా కార్యాలయం వద్ద తపాలా ఉద్యోగుల నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర కార్యదర్శి comrade Sridhar Babu, comrade Madhubabu, comrade Madan Mohan Reddy, comrade Nagaiah తదితర నాయకులు పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి ప్రధాన కేంద్రంలో ఉన్న పోస్టల్ ఉద్యోగులందరూ పాల్గొన్నారు.